Hello hi welcome to another mini vlog అండి. సో ఈ పార్సల్ ఏంటంటే ఇందులో నా కోసం స్వీట్స్ పంపించింది అనమాట. మా అక్క జమ్మలమడుగులో ఉంటుంది, మీకు అందరికీ ఐడియా ఉండే ఉంటుంది కదా. సో తను పంపించింది అనమాట అదే పనిగా చేసి. ఎంతైనా మన అమ్మ వాళ్ళ ఇంటి నుండి, పుట్టింటి నుంచి మనకి స్వీట్స్ వచ్చాయంటే అది ప్రెగ్నెన్సీ టైంలో ఇలాంటివి వస్తే చాలా చాలా హ్యాపీగా ఉంటుంది కదా, ఆ కిక్కే వేరు అనిపిస్తుంది. మనం మనకి ఎవరు ఎన్ని స్వీట్స్ పెట్టినా ఎన్ని తిన్నా అంత హ్యాపీనెస్ ఉండదన్నమాట. సో ఇది వచ్చేసి అదే పనిగా చేసి పంపించింది నా కోసం. బేసిక్గా తనకి చాలా వర్క్ ఉంటుంది ఇంట్లో, అయినా కూడా నా కోసం టైం తీసుకొని అదే పనిగా చేసి పంపించింది. ఇది కొరియర్ పంపించే ముందు నన్ను అడిగింది, నీకు ఏమైనా ఇంకా తినాలనిపిస్తుందా చెప్పు అని చెప్పేసి. యాక్చువల్లీ నేనైతే పాలకోవా ఒక్కటి అడిగానండి పంపించమని. నాకు మా సైడ్ దొరికే పాలకోవా అంటే చాలా చాలా ఇష్టం అనమాట. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా పిలుస్తారు. మా హస్బెండ్ వాళ్ళ సైడ్ దీన్ని కలాకండ్ అంటారు, మా సైడ్ మేమైతే పాలకోవా అంటాము. పీసెస్గా చేసి అమ్ముతారనమాట. చాలా ఇష్టం నాకు అది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది, చాలా డెలీషియస్గా ఉంటుంది అనమాట. వీడియో కింద పిచ్చి పిచ్చి కమెంట్ పెట్టానంటే దవడలు పగులుతాయి అందరికీ. నేను అక్కడికి వెళ్ళేసి తినే అంత జర్నీ చేసేంత సిచ్యుయేషన్లో నేను లేను, వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇచ్చేంత లేదనమాట. వాళ్ళు ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి కదా. సో అందరం బిజీ బిజీగా ఉన్నాము, ట్రావెలింగ్ చేసే సిచ్యుయేషన్లో లేను కాబట్టి పంపించింది. ఇది వచ్చేసి పల్లీ చిక్కీ. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఇది హాట్ పూరి అంటారు కదండి, ఉప్పు కారం వేసి పీసెస్ లాగా కట్ చేసి ఆయిల్లో ఫ్రై చేస్తారు. సో అవన్నమాట, చాలా బాగున్నాయి టేస్ట్. నెక్స్ట్ ఇవి వచ్చేసి కారపూస. ఈ కారపూస అయితే టేస్ట్ ఉందండి, అల్టిమేట్ ఉంది. మా హస్బెండ్కి అయితే చాలా చాలా నచ్చింది, చాలా బాగున్నాయని చెప్పేసి మొత్తం అన్నీ తనే తింటూ కూర్చున్నాడు. సో ఇది వచ్చేసి పాలకోవా పీసెస్, చాలా చాలా బాగుంటుంది. వీడియో చూసి అలా వెళ్ళిపోకుండా కొంచెం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.